Hi everyone, welcome to Kmp chilli culture. మనం ఇప్పుడు కూడా మళ్ళీ చూడడానికి వచ్చాం. ఈ రోజుతో మళ్ళీ నారు వేసి ముప్పై మూడు రోజులు అవుతుంది. నారు ఈ ఈ హైట్ వస్తుంది. మనం ఇంకా పదిహేను రోజులు మొక్కేస్తాం కాబట్టి అది ఈ హైట్ వెళ్ళిద్ది. అంత హైట్ అయితే మనకి పొలాల్లో నాటుకోవడానికి కష్టంగా ఉండిద్ది కాబట్టి మనం ముప్పై రోజులు దాటగానే నారు కటింగ్ చేస్తాం. ఇది ఇలా ఆల్రెడీ కట్ చేస్తున్నారు నారు. ఇది ఇలా కట్ చేస్తారు. ఇప్పుడు దీని ఏంటంటే దానిపైన ఇగుర్లు మొత్తం కట్ చేసి ఒక చిన్న హైట్, ఒక జాన ఉండేటట్టు చూసుకుంటారు. దీనివల్ల లాభాలు ఏంటంటే దీని తల్లి వేరు అనేది కింద భూమిలోకి ఎక్కువ వెళ్లకుండా ఉండిద్ది. ఇంకోటి ఏంటంటే సైడ్ కొమ్మలు వస్తాయి. సైడ్ కొమ్మలు వచ్చి దీని యొక్క కాండం, మొక్క కాండం అనేది కొంచెం గట్టిగా ఏర్పడి మొక్క ఎక్కువ వాతావరణాన్ని తట్టుకునేటట్టుగా తయారవుతుంది. దీనికోసం అని చెప్పి ముప్పై రోజులు దాటగానే మిరపనారు యొక్క పై అంచులు కోస్తారు. కావాలంటే చూడండి, డిఫరెన్స్ చూడండి. ఇదిగో ఇది కొయ్యని నారు ఇలా ఉన్నాయి, ఇది కోసింది. ఇలా ముప్పై రోజుల తర్వాత కోస్తారు. ఇది కోసిన తర్వాత దీని మీద బ్లై బ్లైటెక్స్ మందు, ఎటువంటి తెగుళ్ళు రాకుండా, ఎందుకంటే కుళ్ళుడు వచ్చే అవకాశం ఉండేది కాబట్టి మనం బలవంతం కోసాం కాబట్టి కుళ్ళుడు రాకుండా బ్లైటెక్స్ పౌడర్ని స్ప్రే చేస్తారు. దీనివల్ల కుళ్ళుడు రాదు. చూడండి, పొద్దున్న నుంచి అందరూ అదే పనిలో ఉన్నారు కోయడంలోనే. మా అమ్మ కూడా అదే పనిలోనే ఉంది. మొత్తం పదమూడు మళ్ళు మనం కోసుకుంటే ఏమో అయిపోయిద్ది. కూలీలకి ఇవ్వాలంటే ఒక మడి కోసినందుకు యాభై రూపాయలు తీసుకుంటారంట. మొత్తం కోసి ఈ ఆకుల్ని దూరంగా తీసుకెళ్ళి పడేయాలి, లేదంటే ఆకులు కుళ్ళిపోయి స్మెల్ చాలా దారుణంగా వచ్చింది. మిరప ఆకులు కుళ్ళిపోతే చాలా స్మెల్ దారుణంగా ఉండిద్ది. చూడండి, మొత్తం పదమూడు మళ్ళు. మా అమ్మ ఇప్పటికే పది మళ్ళు కోసేసింది కూడా. కరెక్ట్ ఇంకా పదిహేను రోజులు పట్టిద్ది. మిరప మళ్ళలోకి ఈ నారు మొత్తం పీకేసి పొలాల్లోకి వెళ్ళి నాటుతాము. మీరు మొక్క క్వాలిటీ కూడా చూడొచ్చు. చూడండి ఎలా ఉందో మొక్క నారు. చాలామంది ఏంటంటే నర్సరీలో కూడా పంచొచ్చు కదా అంటారు, కానీ ఈ ఇంత స్ట్రాంగ్గా రాదు.
మొక్కలు ఆరోగ్యంగా పెరగాలంటే ఇటువంటి మళ్ళలు పెంచుతాం మేము ఎప్పుడు. దీనివల్ల ఏంటంటే మొక్క శాతం ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మొక్క కూడా స్ట్రాంగ్గా ఉండిద్ది, కొంచెం కొంచెం ఎండకు కూడా తట్టుకునేటట్టు భూమిలో వేయగానే కొన్ని రోజులు కొంచెం స్ట్రాంగ్గా ఉండిద్ది. మామూలుగా నర్సరీలో పెంచిన మొక్క ఏంటంటే ఇంత గట్టిగా రాదు, కొంచెం లేతగా ఉండిద్ది. కొంచెం ఎండ తీవ్రత ఎక్కువైనప్పుడు చనిపోయే అవకాశం ఉండిద్ది. అందుకని మేము ఎప్పుడు మళ్ళలో పెంచుతాం ఇలా. చూడండి భలే ఉండలా. నేను నర్సరీలు చూసినప్పుడు నాకు అనిపించేది అప్పుడప్పుడు టీ తోటలు ఏమో అన్నట్టు. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తూ నాకు సపోర్ట్ చేస్తూ ఉండండి.